మాధవి, కుమారి, లత, లక్ష్మి, కాత్యాయని అర్జంటుగా సమావేశమయ్యారు సునీత ఇంట్లో. ఈ సంవత్సరమే ఎం. ఏ. పూర్తి చేసిన ఆ స్నేహ బృందం దృష్టిలో ఆ సమావేశం చాలా ముఖ్యమైనది. నువ్వు ఫోన్లో చెప్పింది నిజమేనా? అని ఒకరికొకరు పదిసార్లయినా ప్రశ్నించుకున్నారు. అందరూ ప్రశ్నలడిగేవారే కానీ సమాధానాలు ఖాతరు చేసేవాళ్ళు లేరు. ఇంతకీ మన శ్యామల ఇంత పిచ్చి పని ఎందుకు చేసిందంటావ్? అందరూ అడిగేవారే కానీ సమాధానం ఎవరికీ తెలియదు. ఘోరంగా లేదూ ఈ సంగతి? అని ఒకరంటే, ఘోరాతి ఘోరంగా లేదు అని ఇంకొకరు, అతి దరిద్రంగా ఉన్నదని మరొకరు విశ్లేషించారు. తర్జన భర్జనలు జరిగాయి. శ్యామలపై విమర్శలు, సానుభూతి పరంపరలు అన్నీ అయ్యాయి. ఇంతకూ ఏం జరిగింది శ్యామలకు? ఎందుకీ సానుభూతి సభ? అని అడిగింది అప్పుడే వచ్చిన సత్యవతి. అయ్యో ఏం జరిగిందని మెల్లగా అడుగుతున్నావా? తనేమో ఇంత ఎం. ఏ. చదివిందా? ఫస్ట్ క్లాసు షూర్ కూడా. ఒక మామూలు బియ్యే గాడిని పెళ్లి చేసుకోబోతోందట. ఇక పది రోజులే ఉందట. అంతా నిశ్చయమై పోయిందట. హతోష్మి! ఎంత అవమానం! దానికే కాదు మనందరికీ అవమానమే ఇది. ఇంతకూ ఎలా వచ్చిందీ వార్త? గర్వంగా చూసింది లత. ఇదిగో వెడ్డింగ్ కార్డు మా ప్రెస్ లోనే అచ్చవుతున్నాయి. అందుకే నాకు ముందుగా తెలిసింది. ఓ పని చేద్దాం. దాన్నే అడుగుదాం వాళ్ళ ఇంటికెళ్ళి. అసలు ఇంత ఘనత వహించిన స్నేహిత బృందం ఉండగా మనల్ని సంప్రదించకుండా కనీసం మాటైనా చెప్పకుండా అవమానకరమైన కార్యమెలా చేస్తుందో? నిలదీసి అడుగుదాం. ఛీ తనకంటే తక్కువ చదివిన వాడిని పెళ్ళాడడమా? సత్యవతి సలహా ఇచ్చింది అందరికీ. అది అందరికీ నచ్చింది. తుఫాను గాలుల వలె వచ్చిన స్నేహితురాళ్ళందరినీ చిరునవ్వుతో గాంభీర్యం చెక్కు చెదరకుండా పలకరించింది శ్యామల. నోరు నొప్పెట్టే వరకు అందరూ ఒకేసారి బిగ్గరగా ప్రశ్నలు కురిపించారు. తిట్టారు. విమర్శించారు శ్యామలను. ఈ దండయాత్ర సన్నాహాన్ని, నిష్ఠూరాలను ఇంకా ఇంట ఉన్న పెద్దలను, బంధు బలగమూ వింటున్నారనే భయ సంకోచాలేమీ లేవు ఆ బృందంలో ఎవరికీ. అసలు ఈ మూల ఉమ్మడి గోలలో ఎవరి మాటా స్పష్టంగా వినిపించడం లేదనే జ్ఞానం కూడా లేదు వాళ్ళలో ఒక్కరికైనా. లోపలి నుండి శ్యామల తల్లి అందరికీ మిఠాయిలు, చల్లని పానీయాలు పంపడంతో తాత్కాలికంగా అరుపులు, కేకలు మాని వాటిని ఉద్ధరించడంలో నిమగ్నమయ్యారు. ఇప్పటికి శ్యామలకి పెదవి మెదిపే అవకాశం లభించింది. ఏమంత ఘోరం చేశానే? ఏమంత పాపం చేశానే? ఇంతగా ముద్దాయిని బోనులో నిలబెట్టినట్లు అడిగినట్లు నిలేస్తున్నారు అన్నది. ఉపాహారాలు, పానీయాలు శక్తిని అధికం చేశాయో ఏమో! మళ్ళీ రణగొణ ధ్వని ప్రారంభమైంది. రెండు చేతులూ జోడించి మరీ అన్నది శ్యామల. తల్లుల్లారా! ఒక్కొక్కరు ఒక్కొక్కసారి మాట్లాడండి. అలా అంతా ఒకేసారి శవమెత్తి గెంతుతుంటే నాకు దడ వచ్చేస్తోంది. ఈ ఇంటి పైకప్పు ఎగిరిపోతుందేమో అని లోపల పెద్దవాళ్ళు గాబరా చెందుతున్నారు. ఈ చచ్చు జోకులకేంగాని సరే నేను అడుగుతున్నాను చెప్పు. నీకు పెళ్లి కుదిరిందా? లత సీరియస్గా కాలుపై కాలు వేసుకొని ప్రశ్నావళి ప్రారంభించింది. అవును. అయితే? నోర్ముయ్. మమ్మల్నెవర్నీ అడగాలని తెలియదా? శ్యామల అమాయకత నటించింది. ఎలా అడగనే? మీరు ఆడవాళ్లేగా. నాకు కావలసింది భర్త కదా! మరో చచ్చు జోకు ఇది. నీ పెళ్ళి ఎవరినడిగి నిర్ణయించుకున్నావ్ అని అడుగుతున్నాం మేము. నా మనసునడిగి. ఆ మనసుకేదో పిచ్చెక్కడమో మతెక్కడమో జరిగి ఉండాలి. లేకుంటే నీకంటే తక్కువ చదువుకున్నవాడు, ఏ ఉద్యోగమూ లేనివాడు అయిన వాడి వెంట ఎందుకు పడుతుంది? శ్యామల మౌనంగా చూస్తూ ఉండిపోయింది. ఎవరైనా బలవంతాన ఒప్పించారా? లేక వాళ్లకు మీరేమైనా రుణపడి ఉన్నారా? ఒక్కరు మాట్లాడాలని నియమోల్లంఘన చేసి మళ్ళా అందరూ అలజడి లేవదీశారు. ఆడవాళ్ళు తమకంటే తక్కువ వాళ్ళను పెళ్లి చేసుకుంటే ఎందుకంత అవమానం? అసలదెంత వికృతంగా వినిపిస్తుంది? ఎందుకు? నాకేం అలా అనిపించడం లేదే? అందుకే నీకు పిచ్చెక్కిందేమోనని ఏడుస్తున్నాం మేమంతా. ఇప్పుడైనా మించిపోయిందేమీ లేదు. మీ వాళ్లకు ఈ సన్యాసి పెళ్లి వద్దని చెప్పేసెయ్. నీకు మేమంతా అండగా నిలబడతాం. ఇప్పటికీ శ్యామల తన నవ్వులాట కట్టి గంభీరంగా చెప్పింది. ఈ వివాహం నేనే కుదుర్చుకున్నానే లతా! ఆ మధ్య సెలవులకు ఓ పెళ్ళికి వెళ్ళాను మా ఊరు. ఆ ఊళ్ళో ఆయనతో పరిచయమైంది. నేను డిగ్రీని చూడలేదు. ఆ బిఏ డిగ్రీ కాదు కదా, కనీసం మెట్రిక్ కూడా కాకపోయినా నేను చేసుకునేదాన్నే సుమా! అలాగా? అతి నీరసంగా అన్నారు అందరూ. అవును లతా! ఆయనలో అంతటి సంస్కారం దాగి ఉంది. ఏమిటో చెప్ప కాస్త విని తరిస్తాం అన్నారు అందరూ. రెండేళ్లుగా మనందరికీ మన వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అవునా? అవును. అయితే? ఏదీ ఒక్కళ్ళకి పెళ్లి కాలేదు. అందుకని ఆ ఊళ్ళోనే మాకందరికీ తలా ఒకడిని ఎంచిపెట్టి రాలేదు కదా నువ్వు? లేదు. మీ స్వభావాలు నాకు తెలుసుగా. ఆహా! ఏమిటే మా స్వభావాలు? ఎంత కట్నం ఇస్తారు? లాంఛనాలేమిస్తారు? వంట చేస్తుందా? ఉద్యోగం కూడా చేస్తుందా? నడిపించి చూపించండి. పాట పాడించండి. పెళ్లిలో మా కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోండి. ఆ కాళ్ళు కడిగే పళ్ళెం కూడా వెండిదే సమర్పించుకోండి. ఇలాగే ఉన్నారు ఇంతవరకు మనలో ఎవరిని చూసుకోవడానికి వచ్చిన పెళ్లివారైనా. ఈ జవాబులు విన్నంత బృందంలోని వారెవరూ నోరెత్తలేదు. ఒకరినొకరు దొంగచూపులు చూసుకోసాగారు. ఇటువంటి హీనమైన బేరసారాలేమీ లేవు మా మధ్య. నేను చదివిన, తాను చదివిన పుస్తకాలతో పాత్రలపై చర్చలు, ఇంకా పై చదువుల ఆలోచనలు. ఆ పల్లెలోని వారందరికీ మేమిద్దరం వయోజన విద్యా వయోజన విద్యాశాలను నడపాలనే నిర్ణయము, గ్రామ పురోభివృద్ధికి పాటుపడాలనే ఆకాంక్ష తత్సము. చర్చలు ఇలాగే సాగిపోయాయి. కానీ అతడు నన్ను డబ్బు మూటగా చూడలేదు. నా తండ్రిని ఏమీ యాచించలేదు. ఏ విధంగానూ తను పురుషాధిక్యతను ప్రదర్శించలేదు. ఒకరినొకరం తోడు నీడలా పవిత్ర బంధంలోకి సరి సమానంగా ప్రవేశిస్తున్నాం. కానీ అల్పాధిక్యతలను ప్రదర్శించే తంతుల జోలికి పోవడం లేదు. అయితే రిజిస్టర్ మ్యారేజా? అవును. కానీ పెద్దల సమక్షంలో. ఇప్పుడు చెప్పండి మీరంతా, లోగడ మనలను చూసుకోవడానికి వచ్చిన పీహెచ్ డీలు, ఎంబీబీఎస్లు, ఇంజనీర్లు ఏమేం అడిగారు? సమాన హక్కుల్లో అని వాదించే మనమే మన భర్తలు మనకంటే అధికంగా ఉండాలనుకోవడం హాస్యాస్పదంగా లేదూ? చెప్పండే మీరంతా, మాట్లాడరేం? చదువుకున్నది వంట చేస్తుందా అనే అనుమాన జాడ్యపు ప్రశ్న. మా మా చదువులకింత ఖర్చయింది గనక అది ఇచ్చి మమ్మల్ని కొనుక్కోండి అవే దేవేరింపులు. ఇంటికేమేమి వస్తువులు సమర్పించుకుంటారనే సిగ్గుమాలిన అడుక్కోవడాలు. తమ స్నేహితులెవరో విదేశాలకు వెళ్ళారు కనుక తాము మామగార్ల ఖర్చులతో విదేశాలకు పోకపోతే ఆ దేశాలు చిన్నబుచ్చుకుంటాయనే నీతులు. మీ కూతుళ్ళు ఉద్యోగాలు చేసి తెచ్చే జీతంపై హక్కు మీదా మాదా? లేక పంపకం నిష్పత్తి ఏమిటనే మీమాంసలు. ఇవేనా లతా ఇంతవరకు మనకు తారసపడిన వ్యక్తుల స్వభావాలు? అవునని నోటితో చెప్పలేక అందరూ తలలు దించుకున్నారు. అటువంటి అల్పత్వము నా సంపాదన నా సంపాదన సంపదల ప్రసక్తే లేదు. నా వ్యక్తిత్వానికి విలువ ఇస్తున్న వివాహం ఇది. డబ్బు పిచ్చితో వ్యక్తిత్వపు విలువలను విస్మరించిన ఈ రోజుల్లో ఇంతటి మహోన్నత సంస్కారాన్ని కొలిచే డిగ్రీ ఏదీ లేదని నా అభిప్రాయం. ఇలాగే మనకంటే తక్కువ చదువుకున్నవాడిని వివాహం ఆడడం నామోషీ ఏమీ కాదు. అదే దురభిప్రాయాన్ని, దురభిమానాన్ని మన యువతులు విడనాడిన నాడు నేటి మన వివాహ వ్యవస్థ కొంచెం మెరుగుపడవచ్చు. వరుని డిగ్రీని, సంపదను కాక అతడి సంస్కారాన్ని వరుడు వధువు గుర్తించాలి. Thank you for watching.